మూడు పువ్వులు ఒకేలాగా ఉన్నాయి కదండి, మూడు ఒక మొక్కవేనండి. అయితే మూడు మూడు కలర్స్లో ఉన్నాయి చూసారా. విష్ణు చక్రంలాగా ఉన్న ఈ ఫ్లవర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటండి. శ్రావణ మాసంలో మనం లక్ష్మీదేవిని అలంకరించడం కోసం ఈ ప్లాంట్ మనకి శ్రావణ మాసంలో ఫ్లవరింగ్ వస్తుందండి. ఇది పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు తెలియాలని అంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నా దగ్గరికి కొన్ని కొత్త మొక్కలు వచ్చినాయండి. అవన్నీ మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇంత వర్షంలో కూడా నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, బాగా ఎక్కువగా చాలా పెద్ద వర్షం పడింది అనమాట. ఇప్పుడు వరకు నేను ఈ ఫ్లవర్స్ ఎక్కడ రాలిపోతాయో మళ్ళీ మీకు చూపించడానికి అవ్వదేమో అని చెప్పేసి ఇప్పటికిప్పుడు నేను వీడియో అనుకుని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. వీడియో తీయడానికి కూడా అసలు గ్యాప్ ఇవ్వట్లేదండి, అంత గట్టిగా వర్షం పడుతుంది. ఈరోజు నేను తెప్పించుకున్న ప్లాంట్స్ ఏంటో తెలుసా? రోజ్ ప్లాంట్స్ అండి. అయితే రెగ్యులర్గా దొరికే రోజ్ ప్లాంట్స్ అయితే మనం స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా, ఇది కొంచెం స్పెషల్ అనమాట. ఈ ప్లాంట్ ఏంటన్నది చూడాలంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, నేను ఇంకో రెండు కొత్త మొక్కలను కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. అయితే అది ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత కానీ ఫ్లవరింగ్ ఫుల్గా వచ్చిన తర్వాత కానీ వీడియో చేయడం నాకు అలవాటు కదా, కానీ అవి కొంచెం ఇంకా ప్లాంట్ డెవలప్ అవ్వాల్సిందనమాట. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. కానీ అంతవరకు ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మన వీడియోస్లో అన్ని కొత్త కొత్త ప్లాంట్స్ ఉన్నాయండి. నాకు ఇప్పటి వరకు కాల్ చేసిన వాళ్ళు చాలామంది వీడియోస్ అన్నీ లాస్ట్ నుంచి అంటే ఈ మధ్య చూస్తున్నామండి అని అన్నారు. కాదండి, ప్రీవియస్గా చేసిన వీడియోస్ చాలా మట్టుకి కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా నేను మీకు పరిచయం చేస్తూ ఉంటానన్నమాట. ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి పాత వీడియోస్ అన్నీ చెక్ చేసినట్లయితే మీకు కావాల్సిన ప్లాంట్స్ ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా మాకు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. బృందావన్ గార్డెన్స్ అండి, బృందావన్ గార్డెన్స్ వాళ్ళ దగ్గర నుంచి నేను కొత్త ప్లాంట్స్ తెప్పించుకుని వాటిని మీకు పరిచయం చేస్తూ ఉంటానన్నమాట. ఒకసారి వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి కాదండి, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను. ఒకసారి బ్యాక్ వెళ్ళి మనకి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసినట్లయితే కనుక మన దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్, అలాగే పాతదైనా సరే కొత్త వెరైటీ, అంటే పూర్వం నుంచి ఉన్న వెరైటీ అయినా సరే మన మార్కెట్లో కొత్తగా వచ్చిందని చెప్పడానికి నేను మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటానన్నమాట. అయితే ఈరోజు నేను తెప్పించుకున్న ప్లాంట్స్ ఏంటంటే చాలా యునిక్గా అనిపించింది ఆ ఫ్లవర్ నాకు. అది ఎలా ఉందన్నది మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా పరిచయం చేస్తున్నానండి, ఒకసారి చూడండి. అంతే కదండి, మీ అమూల్యమైన కామెంట్స్ ద్వారా నాకు మీ అభిప్రాయాలు తెలియజేసినట్లయితే కనుక నాకు వీడియో రీచ్ అన్నది కొంచెం పెరుగుతుందండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు నాకు కాల్ చేసిన వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ వరకునండి. నేను రాధా మనోహరం ప్లాంట్ పెట్టిన తర్వాత టెన్ మెంబర్స్ వరకు నన్ను అడిగారు, ఇప్పటి వరకు నేను మేము మీ ప్లాంట్స్ చూడలేదండి అని. అంటే రీచ్ ఎక్కువ ఉంటే మాకు ఛానల్కి ఉపయోగపడుతుంది, అలాగే మీకు కూడా కొత్త కొత్త ప్లాంట్స్ని చూసినట్టుగా ఉంటుంది కదా. తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కనీసం మీరు కమెంట్ చేయకపోయినా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు అన్నది ఒక కమెంట్ ద్వారా తెలియజేశారనుకోండి, ఆ కామెంట్స్ ఒక కమెంట్ చేయడం వల్ల వీడియో పది మందికి ఎక్కువగా వెళ్తూ ఉంటుందన్నమాట. అలా అలా మనకి వీడియో అన్నది వైరల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు గులాబీ మొక్కల్ని చూపించాలనుకుంటున్నానండి. రెగ్యులర్ గులాబీ కాదు, ఇది హైబ్రిడ్లో గుత్తి గులాబీ. ఒకసారి చూస్తున్నారు కదండి, మనకి గుత్తులు గుత్తులుగా పూసే ఈ హైబ్రిడ్ గుత్తు గులాబీ ఇప్పుడు మార్కెట్లో కొత్తగా వచ్చిందంటండి. చాలా బాగుంది. ఇది మనకి పర్పుల్ కలర్, లైట్ లావెండర్ కలర్లో ఉన్నట్టుండి చుట్టూ అక్కడక్కడ స్పాట్ కింద వచ్చిందనమాట. అది దీనికి కొత్త లుక్ వచ్చింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, షేడ్ అండి, లోపల నుంచి ఎల్లో లాగా వచ్చి చుట్టూ ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇది ఆరెంజ్ కలర్, పీచ్ కలర్ అండి. ఇది ఒకసారి మొక్క చూపిస్తాను చూడండి ఎంత బుషీగా ఉందో. చాలా బాగున్నాయి మొక్కలు. అందుకనే నాకు ఎప్పుడెప్పుడు వీడియో తీద్దామా అని చెప్పేసి కంగారుగా అనిపించి త్వరగా వీడియో చేయాలని చేస్తున్నాను అనమాట. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఒక చిన్న విషయం అండి. వర్షాకాలమే కదా అని చెప్పేసి మనం మొక్కలు రాగానే, ఇంటికి రాగానే మనం ట్రాన్స్ప్లాంట్ చేయకూడదనమాట. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారు. నేను వర్షాకాలం కదండి, నేను రోజు ప్లాంట్స్ తెచ్చుకున్నాను. తెచ్చుకుని పెట్టుకోగానే ఏమైందంటే ఫస్ట్ టూ డేస్ బాగానే ఉన్నాయండి. థర్డ్ డే నుంచి మొక్క నీళ్ళు ఎక్కువైపోయి యువకైపోయినట్టు అయిపోయి మొక్క ఆకంతా రాలిపోవడం జరుగుతుందని చెప్పేసి కాల్ చేశారండి. మీ అందరికీ ఒక చిన్న టిప్ అనమాట. టిప్ అంటే కొత్తగా చెప్పేది ఏం కాదు, కానీ విషయం ఏంటంటే చాలామంది ఇప్పుడు మొక్కలు తీసుకొస్తారు. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా వర్షంలో పెట్టాను ప్లాంట్స్ని. ఈ రోజుకి ఈ రోజు నేను ట్రాన్స్ప్లాంట్ చేయను అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు దీన్ని వర్షంలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మొత్తం మట్టి అంతా కూడా కదిలిపోతుందండి. కదిలిపోయి మనం ప్యాకెట్ ఓపెన్ చేసేటప్పటికి మొత్తం ఫ్లవర్స్ మొత్తం మట్టి అంతా కూడా రూట్ బాల్ అంతా కూడా ఓపెన్ అయిపోతుంది అనమాట. మనం ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి వేరే కుండీలో పెట్టాలి అని అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఇది ఓపెన్ అయిపోవడం వల్ల వేర్లన్నీ కూడా కదిలిపోతాయి. అలా చే అలా జరగకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ప్లాంట్స్ని నీడలో పెట్టండి. అంటే వర్షం డైరెక్ట్గా వర్షం పడకుండా షెడ్లో కానీ లేదా ఇంట్లో కానీ పెట్టండి ఒక టూ డేస్ అండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ రూట్ బాల్ అన్నది కొంచెం గట్టి పడుతుంది. వాటర్ వేయకండి, వాటర్ వేయకుండా ఉండడం వల్ల రూట్ బాల్ అనేది కొంచెం గట్టిగా అవుతుంది. దాన్ని ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్గా కట్ చేసి మట్టిలో పెట్టేసుకుంటాం కదా, మీకు ఇది వరకు కూడా చూపించాను నేను ఏ విధంగా పెట్టాలని, ఆ విధంగా పెట్టుకొని. కొంచెం మందికి తెలియక మట్టి గట్టిగా ఉంది కదా అని చెప్పేసి దాన్ని వాటర్లో తడిపి అప్పుడు మనం కవర్ని ఓపెన్ చేస్తున్నారంటండి. దయచేసి అలా చేయొద్దు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే రూట్ బాల్ అంటే మనకి ప్లాంట్ ఆల్రెడీ ఆ మట్టిలో డెవలప్ చేసుకున్న రూట్స్ అన్నీ కూడా కదిలిపోతాయి అన్నమాట. మళ్ళీ అవి కొత్త మట్టిలో అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలా చేయకుండా మనం ఏంటంటే ఇదే రూట్ బాల్ని తీసుకెళ్ళి మట్టితో పాటు తీసుకెళ్ళి మొక్కలో పెట్టడం వల్ల ఏమవుతుంది, అందులో ఉన్న రూట్స్ అందులోనే ఉంటాయి. తర్వాత నెమ్మదిగా అది చుట్టూ ఉన్న మట్టితోటి అడ్జస్ట్ అయ్యి దానికది కొత్తగా రూట్స్ని ఫామ్ చేసుకుంటుంది అనమాట. ఆ మట్టిలోకి పంపిస్తుంది. అసలు మదర్ ప్లాంట్ దగ్గర ఉన్న రూట్ బాల్ని కదపకుండా పక్కకి వెళ్ళి దాన్ని మొత్తం చుట్టూ ఉన్న మట్టిలో ఆ రూట్స్ అన్నింటిని అడ్జస్ట్ చేసుకోవడం వల్ల ప్లాంట్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుంది. ఇంకొక ఫ్రెండ్ కూడా అడిగారండి నన్ను, నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన మట్టిలో జలగలు ఉన్నాయని చెప్పేసి మొత్తం మట్టి అంతా తీసేసి ఎగ్స్ ఏమన్నా ఉంటాయని చెప్పేసి మొత్తం రూట్స్ రూట్స్ అన్నీ తీసేసి పాతానండి, అది బతుకుద్దా లేదా అని చెప్పలేమండి. వర్షాకాలం కాబట్టి బతికితే బతికే ఛాన్స్ ఉంది. కానీ మనం జనరల్గా చేయవలసిందంటే మా ఈ మదర్ సాయిల్ ఏదైతే ఉందో ఆ సాయిల్ని మనం కదపకుండా కనుక మట్టి పెట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీగా సర్వైవ్ అవుతుంది అనమాట. ప్లాంట్ కూడా చాలా త్వరగా గ్రోత్ ఉంటుందండి అలా చేయడం వల్ల. వర్షాకాలం సర్వైవ్ అవుతుంది, చాలా ఛాన్సెస్ ఉన్నాయి, సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. కానీ ప్లాంట్ గ్రోత్ అన్నది కొంచెం స్లో అవుతుంది అనమాట. ఇంకా నేను కొత్తగా తీసుకొచ్చిన ప్లాంట్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది బ్లాక్బెర్రీ అండి. నేను ఈసారి బ్లాక్బెర్రీ ప్లాంట్ని గార్డెన్లో పెట్టాలనుకుంటున్నాను. అంతేకాదు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మల్టీ పెటల్ రెయిన్ లిల్లీ అండి. ఈ మల్టీ పెటల్ రెయిన్ లిల్లీస్ మన బృందావన్ గార్డెన్స్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇంపోర్టెడ్ రెయిన్ లిల్లీస్ ఉన్నాయి కదా, కొత్త రెయిన్ లిల్లీస్ కొత్త కలర్స్ ఉన్నాయి కదా, అవి కూడా మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గానే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా కొత్త కొత్త వెరైటీ వచ్చింది అని చెప్పడం కోసం నాకు తీసుకొస్తారనమాట. ఎవరికన్నా ఒక మొక్క ఇస్తున్నాం అని అంటే వాళ్ళు దాన్ని సర్వైవ్ చేయగలరా లేరా అని ఆలోచిస్తానండి. నేనైతే ఖచ్చితంగా అదే ఆలోచిస్తానండి. ఎవరైనా నన్ను ప్లాంట్స్ అడిగారని అంటే వాళ్ళ దగ్గర ఆ మొక్క సర్వైవ్ చేయగలరా లేదా అని ఆలోచించి అప్పుడు నేను ప్లాంట్స్ ఇస్తాను. సేల్ చేసేటప్పుడు ఏంటంటే ఎవరికైనా సేల్ చేసేసుకుంటాం, కానీ మన దగ్గర ఉన్న పెరిగే మొక్కని ఎవరైనా అడిగారని అంటే వాళ్ళు దాన్ని సర్వైవ్ చేయగలరా లేదా అని ఆలోచిస్తాం. ఎందుకంటే మొక్కలంటే మనకి ఉన్న అంత ఇష్టం అనమాట. దానివల్ల ఏంటంటే జనరల్గా మొక్కలు ఇవ్వలేం. ఎవరన్నా అడిగారనుకోండి, వాళ్ళు మొక్కల్ని పెంచుతున్నారా, బాగా పెంచుతున్నారా లేదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత మొక్క సర్వైవ్ అవుతుందా లేదా. నేను జా చాలా మట్టుకి మా ఫ్రెండ్స్లో షేర్ చేసిన తర్వాత ఒక నెల తర్వాత మళ్ళీ ఒకసారి ఫోటో పెట్టమంటానమాట. అసలు ఆ మొక్క ఎలా ఉంది, మీరు ఎలా పెంచుతున్నారు, ఎటువంటి కండిషన్లో ఆ మొక్కను పెట్టారు, ఇలాంటివన్నీ కూడా నేను మళ్ళీ వాళ్ళని అడిగి చెక్ చేసుకుంటూ ఉంటానండి. అందుకనే మా ఫ్రెండ్స్ ఎవరైనా నన్ను ప్లాంట్ అడగాలి అని అంటే వాళ్ళు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే ప్లాంట్స్ పట్టుకెళ్తూ ఉంటారనమాట. ఇంకోటి నేను తాయి జామకాయ కూడా తీసుకున్నానండి, థాయిలాండ్ది. ఆ వెరైటీ కూడా కొత్తగా వచ్చింది. అది కూడా నేను ఒకసారి పెట్టి చూద్దామని చెప్పేసి, అంటే ఇప్పుడు దాకా జామ మొక్క పెట్టాను కానీ అదంత సక్సెస్ అయినట్టు అనిపించలేదు. సరే ఈసారి ఏదో కొత్తగా వెరైటీ వచ్చిందన్నారు కదా అని చెప్పేసి నేను అది పెడుతున్నాను. అది మనకి పెరిగి కాయ కాసిన తర్వాత మళ్ళీ కొత్తగా ఒక వీడియో చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు నేను మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అన్నది తెలుసుకోవడం కోసం, లేదా మా ఛానల్ని కొంచెం ప్రమోట్ చేసుకోవడం కోసం మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఇంకొకరికి షేర్ చేయండి ప్లీజ్. గార్డెన్ వీడియోస్ రీచ్ కొంచెం మందికి పెరుగుతుంది అంతే కదండి. కొత్త మొక్కలు పరిచయం చేయడం అన్న కాన్సెప్ట్ని నేను ఎందుకు తీసుకున్నానంటే, చాలామంది పల్లెటూరుల నుంచి మాకు ఈ మొక్క దొరకట్లేదండి, లేదా మాది చాలా మారుమూల ప్రాంతం అండి, మాకు ఇటువంటి కొత్త మొక్కలు దొరకవండి అనుకున్న వాళ్ళకి కూడా మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. అటువంటి వాళ్ళకి ఈ ఇది ఆన్లైన్ సర్వీస్ ఉంది అని తెలిస్తే వాళ్ళు పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. మొక్కలను పెంచుకోవడం అన్న ఇంట్రెస్ట్ని ఎక్కువ మందికి స్ప్రెడ్ చేయాలన్న ఉద్దేశంతో మేము ఇది చేస్తున్నాం అనమాట. అంతేకాదు ఇండోర్ ప్లాంట్స్, మీరు ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తారు, ఇండోర్ ప్లాంట్స్ అందరూ ఇండోర్ ప్లాంట్స్ పెంచరు కదా అని అంటే, అసలు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత మనం మొక్కలు పెట్టుకోవడానికి అసలు ప్లేసే లేదండి. కనీసం కనీసంలో కనీసం ఇండోర్ ప్లాంట్ అంటే ఒక్క మొక్క అన్నా సరే పెంచుతారు కదా అన్న ఉద్దేశంతో మేము ఇండోర్ ప్లాంట్స్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట. ఈ ఫ్లవరింగ్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా అన్ని అన్ని చోట్ల దొరుకుతాయండి. కానీ రేర్గా దొరికే ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను మా వీడియోస్లో పరిచయం చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీకు మంచి మంచి మొక్కలు కలెక్షన్ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఇది థాయ్ గార్డెనియా ప్లాంట్ అండి. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా. ఇది నిన్న విడిచిన, మొన్న టూ డేస్ బ్యాక్ వచ్చిన ఫ్లవర్ అన్నమాట. ఇది ఈ రోజు అంటే రాత్రి విడిచిన ప్లా ఫ్లవర్ అండి. ఎంత బాగుందో చూసారా. మనకి సైజ్ కూడా మారుతూ ఉంటుందండి, పెద్దదవుతూ ఉంటుందన్నమాట. మొక్కకి బలం వచ్చే కొద్దీ కూడా ప్లాంట్ పెద్దదవుతుంది. నా దగ్గర రెండు ప్లాంట్స్ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఎయిట్ ఇంచెస్ కుండీలో ఉంది. ఇది ఫైవ్ లీటర్స్ పెయింట్ బకెట్లో ఉందన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బడ్స్ తోటే ఉంది. ఇది చూడండి, ఇవాళ విడిచే పువ్వులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇవాళ ఐదు పువ్వులు ఇడుస్తాయండి. నేను మళ్ళీ కొంతసేపు ఉన్న తర్వాత వచ్చి ఈ ఫ్లవర్స్ తీసుకుని వీడియో తీసి మీకు క్లిప్ యాడ్ చేస్తాను. ఎంత మంచి స్మెల్ వస్తుందండి. మనకి కొంచెం ఒక ఫోర్ అవర్స్ మనకి ఎండ తగిలే బాల్కనీ ఉంది అంటే ఈ ప్లాంట్ పెట్టుకోవచ్చు అనమాట. మన దగ్గరలో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది.
ఇది నైట్ బ్లూమింగ్ అని చెప్పాను కదండి. రాత్రి అయ్యేటప్పటికి ఫ్లవర్స్ వస్తాయన్నమాట. చూపించాను కదా, ఇందాక చూపించాను కదండి, ఫైవ్ ఫ్లవర్స్ విడుస్తాయి ఇవాళ అని చెప్పాను కదా. చూడండి ఎంత బాగుందంటే స్మెల్. అసలు మన టెర్రస్లోకి రాగానే మంచి వాసన వస్తుందండి. అయితే ఏంటంటే మనకి ఫస్ట్ డే విడిచినప్పుడు మామూలుగా జాజి పువ్వులు, మల్లె పువ్వులు అవి ఎలా ఉంటాయి అలా నార్మల్గానే ఉంటుందన్నమాట ఫ్లవరింగ్ అన్నది. మనకి కాడమల్లి కొండమల్లి అంటాం కదండి, అంతంత పెద్ద కాడతోటి ఈ ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. అయితే ఇది ఈరోజు నైట్ ఇలా మామూలుగా ఉంది కదండి, నెక్స్ట్ డే మార్నింగ్కి అంటే మనం దేవుడికి పెట్టుకోవడానికి ఫ్లవర్ అన్నది ఎల్లో కలర్కి మారిపోతుందండి. అది కూడా ఎలా ఉంటుందంటే మనకి అచ్చంగా విష్ణు చక్రం లాగా ఉంటుందండి. విష్ణు చక్రం ఏ విధంగా మనకి కనిపిస్తుందో అదే విధంగా ఈ ఫ్లవరింగ్ కూడా మారుతుందన్నమాట. దాని గురించనే దీన్ని విష్ణు చక్ర పూలని కూడా అంటారంటండి. పసుపు సువర్ణ నందివర్ధన, థాయ్ గార్డెనియా, అలాగే విష్ణు చక్ర పూలు, ఇలా వీటిని పిలుస్తూ ఉంటారన్నమాట. ఇవి నైట్ బ్లూమింగ్ ఫ్లవర్స్ అని చెప్పాను కదండి. నైట్ మనకి పువ్వు విడిచినప్పుడుగా ఇలా వైట్ కలర్లో ఉంటుందన్నమాట. ఆ నెక్స్ట్ డేకి మనకి లెమన్ ఎల్లోకి మారిపోతుంది. చాలామంది తెలియక నైట్ చూడకుండా మార్నింగ్ చూసుకుంటారు కదా, అలా చూసినప్పుడు మాకు ఎల్లో కలర్లోనే విడుస్తుందండి అని అంటున్నారు. చూస్తున్నారు కదా, మనకి సేమ్ అసలు విష్ణు చక్రం లాగానే ఉంటుందన్నమాట. మీకు ఇలా చూస్తే తెలియట్లేదు, నేను సైడ్ నుంచి చూపిస్తాను చూడండి.
అచ్చంగా విష్ణు చక్రం తిప్పుతుంటే ఎలా అనిపిస్తుందో ఇది కూడా అలాగే ఉంటుందండి. ఇలా వంపు తిరిగినట్టుగా ప్రతి రేఖ కూడా వంపు తిరిగినట్టుగా ఉంటుందన్నమాట. అదే ఈ పువ్వు యొక్క స్పెషాలిటీ. మళ్ళీ మనం ఫ్లవరు మూడో రోజు ఎలా ఉంటుందంటే ఫస్ట్ డే విడిచినప్పుడు ఎలా నార్మల్గా ఉందో అదేవిధంగా మళ్ళీ థర్డ్ డేకి వచ్చేటప్పటికి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. మనం లక్ష్మీదేవికి పెట్టినప్పుడు మాత్రమే ఇది ఇలా విష్ణు చక్రం లాగా ఉంటుందన్నమాట.
Spell candy with two letters.
అందుకనే ఇప్పుడు శ్రావణ మాసంలో అందరూ కూడా ఈ విష్ణు చక్ర పువ్వులు దేవుడికి పెడితే మంచిదని అంటున్నారు. చాలా ఎక్కువగా పూస్తుందండి. మనకి ఒకటి రెండు పూసినా సరే లక్ష్మీదేవికి అలంకరించుకోవడానికి అందంగా ఉంటుందన్నమాట. పెద్ద కాడతోటి చాలా అందంగా ఉంటుంది. చూశారు కదండి, నేను తెప్పించుకున్న కొత్త గులాబీ మొక్కల్ని చూపిస్తూ మీకు ఎంతో ఇష్టమైన థాయ్ గార్డెనియా ప్లాంట్ గురించి కూడా ఈరోజు డీటెయిల్డ్గా చూపించానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ప్లాంట్ని తీసుకోవాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అంతేకాదు, మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి.